Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని అయితే నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది నిన్నటి వీడియో. నిన్న సండే కదా, మేమైతే చర్చికి వెళ్తున్నాము. ఇంకా సండే అనగా గుర్తొచ్చేది ఏంటంటే, ఆల్రెడీ మన ఛానల్లో చాలా వీడియోల్లో నేను సండే ప్రతి సండే కూడా ఉప్మానే చేసేదాన్ని. ఈ సండే కూడా ఉప్మానే చేశాను. అందుకని మీకు ఆ వీడియో అయితే చూపించలేదు. ఇంకా మేము ఉప్మా తినేసి ఇంక మేము చర్చికి అయితే బయలుదేరిపోతున్నాము. అక్కడ మా పాప అయితే మీ అందరితో మాట్లాడేస్తుంది. ఏటా ఏం మాట్లాడుతుందంటే, ఫ్రెండ్స్ మా అమ్మ మొన్న కొండగుడికి వెళ్ళింది కదా, నడిచినప్పుడు మా అమ్మకి కాళ్ళు పుళ్ళు పడిపోయాయి, దానికోసం మేము ఆయింట్మెంటు ఇంకా ట్యాబ్లెట్స్ అయితే తెచ్చాము అని చెప్పేసి అయితే మీ అందరికీ చెప్తుంది. పాపం తనకి తెలియని విషయం ఏంటి అంటే, తను మాట్లాడిన మాటలు ఈ వీడియోలో ఉండవని తనకి తెలియదు. నాకైతే చాలా క్యూట్ అనిపించింది. ఇంకేంటంటే తర్వాత ఇంకా నేను చర్చికి ఎప్పుడు వెళ్ళినా కూడా ఒక వాటర్ బాటిల్, ఇంకేంటంటే వాళ్ళకి తినడానికి బిస్కెట్స్ కానీ, ఇంకా డ్రై ఫ్రూట్స్ కానీ, ఫ్రూట్స్ కానీ ఏదో ఒకటి పట్టుకెళ్తాను. ఎందుకంటే మనం టూ are three hours అయితే చర్చిలో ఉంటాం కాబట్టి వాళ్ళకి ఆ టైంలో ఆకలి వేస్తుంది. మనం చర్చిలో మంచిగా ప్రేయర్ చేసుకోవాలంటే వాళ్ళకి తినడానికి ఏదైనా పట్టుకొని వెళ్ళిపోతే మనకి ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. నేను ప్రతి సండే కూడా అలా చేస్తాను. ఇంక మేమైతే స్టార్ట్ అయిపోయాము. మేము వెళ్ళేసరికి స్టార్ట్ అయింది, ఇంకా ప్రేయర్ కూడా స్టార్ట్ అయింది. ఇంకా క్రిస్మస్ అయితే వచ్చేస్తుంది కదా, అందుకని మొత్తం డెకరేషన్ అయితే చేస్తారు. ఇంకా మేము క్రిస్టియన్గా మేము అతి పవిత్రంగా భావించే దివ్య సప్రసాదం అయితే అక్కడ ఇస్తున్నారు. మేము చాలా పవిత్రంగా భావిస్తాము. ఇది రోమన్ క్యాథలిక్ వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది, మిగతా వాళ్ళకైతే తెలీదు. ఇక్కడ అక్కడ మా అబ్బాయి ఏంటంటే వేరే ఆ బాబుతో కలిపి ఆడుకుంటున్నాడు అనమాట. ఏంటంటే ఆ బాబు స్మార్ట్ వాచ్ అయితే పెట్టుకున్నాడు. ఇంకా అది నొక్కి నొక్కి పాడేస్తున్నాడు. ఇంకా ఆ బాబు ఏం చేస్తే మా వాడు కూడా సేమ్ అదే చేస్తున్నాడు. చాలా బాగా అనిపించింది. అందుకని ఇంక ఎలాగో లాస్టే కదా అని చెప్పేసి చిన్న క్లిప్ అయితే నేను తీశాను. ఇంకా ఆన్ the వేలో మేము వచ్చినప్పుడు ఇంకా చికెన్ కూడా తీసుకొని వచ్చేసాం. మా పాప అయితే యాక్చువల్గా అమ్మ నాకు బిర్యానీ చెయ్యు అని చెప్పేసి అన్నది. మా పాప బిర్యానీ చికెన్ అస్సలు పిచ్చి అని చెప్పాలి. తనకి ఎంత నాన్ వెజ్ అంటే చాలా ఇష్టం, మెయిన్గా చికెన్ ఇంకా బిర్యానీ. నేనైతే ఈ వీక్ ఇంకా చికెన్ ఏమీ వద్దులే, ఎందుకంటే ఎలాగ బుధవారం మన పండుగ ఉంది కాబట్టి ఎలాగైనా మనం ఇంట్లోనైనా స్పెషల్ చేసుకుంటాము, లేదా రెస్టారెంట్కైనా వెళ్ళిపోదామని ప్లాన్ చేసుకున్నాం కదా, ఇంకెందుకులే అన్నా కూడా మా పాప అస్సలు ఒప్పలేదు. నాకు కన్ఫామ్గా చికెన్ తీసుకుంటారా చికెన్ తీసుకోరా అని చెప్పేసి అడిగింది. ఇంకా పిల్లలు అలా అడిగిన తర్వాత మనం ఏం చేయలేం కదా. ఇంకా నేనే మేమైతే హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకున్నాము. ఇంక ఇంటికి రాగానే మా పిల్లలు ఇద్దరు అయితే ఆడుకుంటున్నారు. ఆడుకొని అన్నీ తీసేశారు మొత్తం. ఒక నా వేయింగ్ మెయిన్ నా వేయింగ్ మిషన్ కూడా పగలగొట్టేశారండి. చిన్నదైతే పగిలిపోయింది. ఇద్దరికి ఒకటి ఒకటి నేనైతే వేశాను. ఇంకా నా నేను కొట్టక్కర్లేదు, నేను గట్టిగా అరిస్తే చాలు మా ఇద్దరు పిల్లలు కూడా భయపడతారు. చక్కగా ఇంకా మంచం ఎక్కేశారు. ఇంకా అక్కడ మా పాప బాబు ఏం గొడవాడుకున్నారో తెలియదు కానీ మా పాప అయితే ఏడ్చుకుంటూ బెడ్రూమ్లోకి అయితే వెళ్ళిపోయింది. ఎప్పుడు వాళ్ళిద్దరు గొడవలు ఆడుకున్నా కూడా మా పాప ఏడుస్తుంది, మా అబ్బాయి అయితే చాలా హ్యాపీగా ఉంటాడు. నిజంగా ఆడపిల్లలు ఏదైనా అమాయకంగానే ఉంటారు. ఫస్ట్ ఆడపిల్ల పుట్టిన తర్వాత మగపిల్లడు పుట్టినా, లేదా ఫస్ట్ బాబు పుట్టిన తర్వాత పాప పుట్టినా కూడా ఏదేమైనా ఆడపిల్ల అంటే అమాయకంగానే ఉంటుంది. అందులోనే మా పాప వెరీ వెరీ సెన్సిటివ్. మీకు ఇంకో విషయం చెప్పాలంటే స్కూల్లోనే కూడా స్కూల్లో ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇస్తారు కదా, అందులో కూడా రష్మిత కోసం అయితే వెరీ సెన్సిటివ్ అనే రాశారు. ఇంకా ఫైనల్గా వంట అయితే అయిపోయింది. ఇంకా వంట అయిపోయిన వెంటనే నేనైతే కొంచెం రైస్ ఒక ఫోర్ పీసెస్ అయితే నేను చికెన్ ముక్కలు వేసుకున్నాను. చికెన్ తిన్నా ఏం కాదు, ఎందుకంటే చికెన్ ప్రోటీనే కాబట్టి. ఇంకా వేడివేడిగా చల్లచల్లని వాతావరణంలో వేడివేడిగా అన్నం తింటే, పొగలు కక్కుతున్న అన్నం తింటే నిజంగా చాలా బాగుంటుంది. నాకు ఏదైనా సరే వేడివేడిగా తినడమే ఇష్టం. నాకే కాదు ఇప్పుడున్న వాతావరణం బట్టి అందరూ వేడిగానే తింటారు. కానీ నేను ఏ సమ్మర్లో కూడా నాకు వేడిగా తినడమే ఇష్టం. నాకు చల్లగా ఉంటే మాత్రం కొంతమందికి అదొక ఫోబియా లాగా అనమాట. అందులో నేను కూడా ఆ కోవకు చెందిందని నేను కూడా వేడిగా ఉంటేనే తింటాను. ఇక్కడ మా పాపకు కూడా తినిపిస్తున్నాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. నేను పెద్ద కుకింగ్ వీడియో కూడా ఏం పెట్టలేదు, ఎందుకంటే ప్రతి వారం వండిందే కదా. ఆల్రెడీ మన ఛానల్ రెండు మూడు సార్లు అయితే పెట్టాను. ఇంకెందుకు మీరు చూసినా కూడా మీరు బోర్ ఫీల్ అవుతారని చెప్పేసి నేను కుకింగ్ వీడియో అయితే అస్సలు నేను వీడియో తీయలేదు. జస్ట్ అంతంత మాత్రాన్నే నేను చూపించాను అనమాట. ఇది ఫైనల్ వీడియో అనమాట. నేను ఇంక ప్రతిరోజు ఏదో ఒక వ్లాగ్ పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please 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 like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.